కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ పట్టణంలో విశ్వేశ్వర మండలి శివాలయంలో ఎంగిలిపూల బతుకమ్మ తెలంగాణ రాష్ట్రంలో అశ్వయుజ మాస శుద్ధ పాండ్యమి నుండి 9 రోజుల పాటు నవరాత్రులు అమ్మవారిని జరుపుకుంటారు. ఈ బతుకమ్మ మహిళలు అందరూ కలిసి సద్దుల బతుకమ్మ తంగేడు పువ్వుతో రకరకాల పూలతో బతుకమ్మను పెంచి పసుపుతో గౌరమ్మను మహిళలు ఎంతో పవిత్రమైన గౌరమ్మను పూజిస్తారు. ఆటపాటలతో బతుకమ్మ ఉయ్యాల్లో అని పాడతారు. చప్పట్ల తాళ్లతో అందరూ కలిసిమెలిసి బతుకమ్మ ఆడుకుంటారు.
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
తెలంగాణ ఆడబిడ్డలకి అతిపెద్ద పండుగ సద్దుల బతుకమ్మ. మన సంస్కృతి, మన సాంప్రదాయం, ఆడవాళ్ళు అతిపెద్ద పండుగ కొలుచుకునే గౌరమ్మను పూజిస్తూ సద్దుల బతుకమ్మ ఇలా పెత్తరామావాస్య రోజున మొదలుకొని ఈ 9 రోజులు ఎంతో పవిత్రంగా సద్దుల బతుకమ్మ ఆడుకోవడం జరుగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ పండుగ కాబట్టి మరి ప్రజలు ఆడబిడ్డలు నిండు నూరేళ్ళు పసుపు కుంకుమలతో ఉండాలని, ఇచ్చుకుంటున్నామా వాయనం పుచ్చుకుంటున్నామా వాయనం అని ఆడబిడ్డలు తల్లిగారింటికి వచ్చి, ఆ కోడళ్ళు, కొత్త కోడళ్ళు తల్లిగారింటికి వచ్చి అతిపెద్ద పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఈ మన సంస్కృతి, మన సాంప్రదాయం ఇయ్యాల పుట్టింది కాదు. మనకు ఏనాడో తాత ముత్తాతల నుండి మన సద్దుల బతుకమ్మ ఉన్నా లేకున్నా, ఉన్న కాడికో లేని కాడికో ఆడబిడ్డను పిలుచుకొని నిండుగా జరుపుకొని చీరసార పెట్టి పండుగ జరుపుకునే సంస్కృతి మన సాంప్రదాయం తెలంగాణ పండుగ. అలాంటి గొప్ప పండుగ ఈరోజు అందరూ సుఖ సంతోషాలతోని ఆడబిడ్డలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మరి సద్దుల బతుకమ్మ మరి ఏమంటారు పసుపు కుంకుమతోని దసరా జరుపుకోవాలని అందరూ తెలంగాణ వ్యాప్తంగా ఆడబిడ్డలకు ఈరోజు పెత్తరామాస మరియు సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. జై తెలంగాణ.
బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఈ రోజు నుంచి సద్దుల బతుకమ్మ వరకు 9 రోజులు మనం బతుకమ్మ పండుగను జరుపుకుంటాము. అందరూ ముత్తైదువుల దగ్గర నుంచి చిన్నపిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ కలిసి వాళ్ళ పాడి పంటలు కానీ, పశుపక్షాదులు కానీ, వారి కుటుంబాలు కానీ అంతా సంతోషంగా ఉండాలని చెప్పని, పంటలు మంచిగా పండి తెలంగాణ వ్యాప్తంగా అందరు మంచిగా ఉండాలని చెప్పని మనం జరుపుకునే మంచి మంచి సాంప్రదాయంతో ఇది వస్తున్న పండుగ అండి. దీన్ని ప్రతి ఒక్కరూ రకరకాల పువ్వులతోటి, తంగడి పువ్వు దగ్గర నుంచి ప్రతి ఒక్క పువ్వుతోటి జరుపుకునే పండుగ ఈ పండుగ. అలాగే నవరాత్రులు, దుర్గామాత నవరాత్రులు కూడా జరుపుకుంటారండి. అందరికీ దసరా మరియు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఓకేనా? మధ్యలో ఆపినా.
జమ్మికుంట నా అక్క తల్లులకి అందరికి కూడా ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ అనేది మన ముఖ్యంగా ఈ ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన పండుగ. తీరొక్క పూలతో బతుకమ్మను అందంగా పేర్చి ఇక్కడ ప్రాంగణం తీసుకొచ్చి బతుకమ్మ ఎంతో సంతోషంగా ఆడుకుంటాము. ఇలాగే 9 రోజులు కూడా ఎంతో సంతోషంగా ఆడుకుని అందరూ ఆయుర ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. దసరా నవరాత్రి శుభాకాంక్షలు.